idtv మన ఉనికి మన వాణి.
నటి Renu Desai మీడియాపై సీరియస్ అయింది. తన రెండో పెళ్లి గురించి తప్ప మిగతా విషయాలేవీ అవసరం లేదా అంటూ ప్రశ్నించింది. ఓ ఇంటర్వ్యూలో తాను చాలా విషయాలు మాట్లాడితే కేవలం రెండో పెళ్లి గురించి మాత్రమే ఎందుకు అంతగా ప్రచారం చేస్తున్నారని నిలదీసింది. ఇది పూర్తిగా తన పర్సనల్ అని స్పష్టం చేసిన రేణు ఆ ఇంటర్వ్యూలో చాలా విషయాలు మాట్లాడానని, వాటిని గురించి ఎందుకు కనీసం ప్రస్తావన కూడా చేయడం లేదని, ఇదేనా మీడియా అంటే అంటూ ఆగ్రహంతో ప్రశ్నల వర్షం కురిపించింది. ఇది గమనిస్తున్న ఫ్యాన్స్ రేణు ఆవేశంలో నిజాయితీ ఉందని, ఆమె ప్రైవసీకి గౌరవం ఇవ్వాలని అండగా నిలుస్తుంది. నటి Renu Desai ఏం మాట్లాడినా సంచలనం అవుతుంది. పవర్ స్టార్ Pawan Kalyan నుంచి విడాకులు తీసుకున్న తర్వాత పూర్తిగా పిల్లల కోసమే పరిమితం అవుతున్న రేణు రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో కూడా ఇదే విషయంపై స్పందించింది. రెండో పెళ్లిపై కూడా తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టింది. ప్రస్తుతం తన కూతురు ఆద్యకు 15 ఏళ్ళు మాత్రమే అని, ఆమెకు 18 ఏళ్ళు దాటిన తర్వాత ఆద్య తన పని తాను పూర్తిగా చేసుకునే సామర్థ్యం వచ్చాక తన పర్సనల్ లైఫ్ గురించి ఆలోచిస్తానని, అప్పుడే రెండో పెళ్లిపై నిర్ణయం తీసుకుంటానని చెప్పింది. ఈ ఒక్క విషయం మాత్రమే కాదు, మహిళా భద్రత, ఆర్థిక అభివృద్ధి, ఎడ్యుకేషన్, ట్యాక్స్ సిస్టమ్ ఇలా చాలా అంశాలపై విలేకరు అడిగిన ప్రశ్నలకు ఓ సిటిజన్గా తన అభిప్రాయాలను స్పష్టంగా పంచుకుంది రేణు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో కేవలం రెండో పెళ్లి గురించే టాపిక్కే హైలైట్ అయిందని ఇదే రేణుకు కోపం తెప్పించింది. తాను ఇంటర్వ్యూలో చాలా విషయాలపై మాట్లాడితే వేరే ఏది వినిపించినట్టు రెండో పెళ్లి గురించి ఎందుకు మీడియా దృష్టి పెడుతుందంటూ Renu Desai సీరియస్ అయింది. ఇది పూర్తిగా తన వ్యక్తిగతమైన విషయమని, తన కుటుంబానికి చెందిన విషయమని ఆమె ఎమోషనల్ అయింది. ఈ విషయాలతో సొసైటీకి ఎలాంటి లాభం లేదని స్పష్టం చేసిన Renu Desai అసలు ఎందుకింత హైలైట్ చేయాల్సి వస్తుందో అని అసహనాన్ని వ్యక్తం చేసింది. తాను ఇంటర్వ్యూలో మాట్లాడిన మరిన్ని విషయాలను గుర్తు చేసింది. మన సంస్కృతి గురించి నేటి తరం పిల్లలకు ఏమాత్రం అవగాహన లేకుండా పోతుందని ఆవేదన చెందింది. గాయత్రి మంత్రం అంటే ఏంటన్నది కూడా పిల్లలు చెప్పలేకపోతున్నారని కామెంట్ చేసింది. తన పిల్లలు కూడా ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నారని, వాటి గురించి చెప్తే అర్థం కావడం లేదని అంటుంది Renu Desai. ఇది మాత్రమే కాకుండా ఇక చాలా విషయాలపై అభిప్రాయాలు వ్యక్తం చేసినట్లుగా చెప్పుకొచ్చింది. ఇన్ని విషయాలు ఉన్నా కూడా తన రెండో పెళ్లిపైనే అందరికీ ఎందుకంత ఆరాటం అన్నట్లుగా రేణు సీరియస్ అయింది. ఇది తెలుసుకున్న ఆమె ఫ్యాన్స్ కూడా రేణుకే సపోర్ట్గా నిలుస్తున్నారు. వ్యక్తిగత విషయాలను పబ్లిక్గా మార్చే హక్కు ఎవరికీ లేదని స్పష్టం చేస్తున్నారు. ఓ తల్లిగా Renu Desai సమర్థంగా నడుచుకుంటుందని, పిల్లల కోసమే తన జీవితాన్ని కొనసాగిస్తున్న విషయాన్ని అంతా గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నారు. రెండో పెళ్లిపై ఆమె ఎప్పుడైనా నిర్ణయం తీసుకునే హక్కు ఉందని స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి విషయాలను పక్కన పెట్టి ప్రజలకు పనికి వచ్చే విషయాలపై మీడియా ఫోకస్ చేస్తే బాగుంటుందని Renu Desai ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అయితే ఓ సెలబ్రిటీగా ఆమె చెప్పే విషయాల్లో ముఖ్యమైన వాటిని వార్తలుగా మారిస్తే తప్పేంటని మీడియా వర్గాలు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఈ విషయంలో ఎవరి వాదన కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? దీనికి సంబంధించి మీ విశ్లేషణ ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.